సాధ్వి, బ్రాహ్మణుల దేవతల ధాన్యాదులచే సంపన్నమగు పొలమును తాంబూలమును ఆసనమును శయ్యను అపహరించిన పాపియగు మానవుడు చూర్ణకుండ నామక నరకమునకు పోవును. ద్రవ్యమును హరించు పాపి చక్రకుండమను పేరుగల నరకమున పడును. అక్కడ నా భటులు వానిని కర్రలతో కొట్టుచుందురు. గోవులను బ్రాహ్మణులను క్రూర దృష్టితో చూచువాడు దీర్ఘకాలము వరకు వక్రకుండమను నరకమునకు వెళ్ళును. తదుపరి ఏడు జన్మల వరకు వక్ర శరీరము కలిగి వికలాంగుడగును. దరిద్ర దారిద్ర్యము అతనిని చుట్టుకొనును. నేతిని నూనెను అపహరించిన పాపి జ్వాలాకుండము అటులనే భస్మకుండమను పేర్లుగల నరకములను పొందును. సుగంధిత తైలమును ఉసరికను ఇంకను ఉత్తమ సుగంధ ద్రవ్యములను అపహరించిన వాడు దగ్ధకుండమను పేరుగల నరకమున రాత్రింబవಳುలు కాలుచుండును. సాధ్వి, బలవంతుడగు వ్యక్తి ఇతరుల పైతృక భూమిని మోసము చేత బలము చేత లేక అతనిని చంపి అపహరించువాడు తప్తసూచి అను పేరుగల నరకకుండమున పడిపోవును. అందు రేయింబవళ్ళు అతని శరీరము దహించుకొని పోవుచుండును. సలసలా కాకుచున్న తైలకుండము వలె ఆ నరకము ఉండును. అతడు జీవ అందు జీవుడు నిరంతరము కాలుచుండును. కాలుచుండినను ఆ యాతనా శరీరము నశించదు. దీని తర్వాత అతడు విష్టాయందు కీటకమగును. తదుపరి భూమిహీనుడు దరిద్రుడును అగును. సాధ్వి, మిగుల భయంకరముగా నిర్దయుడయి ఖడ్గముతో జీవులను ఖండించువాడు, ధనలోభమున నరఘాతకుడైన వాడు, మానవులను హత్య చేయువాడు అసిపత్రమును నరకమున స్థానమును పొందును. నా దూతలు నిరంతరము అతనిని అవయములను ఖడ్గములతో ఖండించుచుందురు. తిండిలేక అతడు వాపోవునప్పుడు నా దూతలు అతనిని కొట్టుచుందురు. తదుపరి ఏడేడు జన్మలు మంధానమను జంతువుగా, ఎక్కువెక్కువగా పంది, కోడి, నక్క, పులిగా మారి మూడు జన్మలందు తోడేలై పుట్టును. మరి ఏడు జన్మలు కప్పగా జన్మించును. దాని తర్వాత అతడు భారతదేశమున దున్నపోతు శరీరమును ధరించును. పతివ్రతామణి, గ్రామములను నగరములను తగలపెట్టువాడు పాపియగును. అట్టివాడు క్షుదర క్షురధారాయను పేరుగల నరకమునకు వెళ్ళును. మూడు యుగముల వరకు అందులో ఉండును. యమదూతలు అతని అంగములు ఖండించుచుందురు. తదుపరి అతడు ప్రేతయోని యందు జన్మించును. నోటి నుండి అగ్నిని క్రక్కుచూ అతడు జగత్తునందు పరిభ్రమించుచుండును. ఏడు జన్మలు ఏడు జన్మలు మలభక్షకుడై, ఏడు జన్మలు పావురముగా, మరి ఏడు జన్మలు శూలరోగము కలవాడుగా, చీముకారుచున్న కుష్టువాడుగా పుట్టును. ఇతరులను నిందించువాడు, ఇతరుల దోషములను వెతుకుటలో ఆసక్తిని చూపువాడు, దేవతలను బ్రాహ్మణులను నిందించువాడు మూడు యుగముల వరకు సూచీముఖ నరకమును పొందును. అచ్చట వానిని సూదులచే వాని అంగములన్నీయు ఛిద్రములగుచుండును. తదుపరి తేలు, పాము, వజ్రవీటము, అగ్నిని వ్యాపింపచేయు కీటకముల యోనులందు ఏడేడు జన్మల వరకు తిరుగాడుచుండును. గృహస్థుల ఇళ్లకు కన్నములు వేసి వారి ఇళ్లలో చొరబడి లోపము లోపల ఉన్న వస్తువులను దొంగిలించువాడు, ఆవులను, మేకలను, గొర్రెలను అపహరించువాడు గోకాముఖమను పేరుగల నరకమున పడును. నా భటులతో దెబ్బలు తినుచు మూడు యుగములు అతనికి అచటనే ఉండవలసి వచ్చును. సాధారణ వస్తువులను అపహరించువాడు నక్రముఖమను పేరుగల నరకమునకు వెళ్ళును. నా దూతల చేత తన్నులు తినుచు అతడు అచటనే నివసించుచుండును. దాని తర్వాత అతడు శుద్ధుడగును. ఏనుగులను, గుర్రములను, గోవులను కొట్టువాడు, వృక్షములను నరుకువాడు మహాపాపియగును. అతడు గజదంశమను పేరుగల నరకమును సుదీర్ఘకాలము నివసించును. నా దూతలతనిని ఏనుగు దంతములచే నిరంతరము కొట్టుచుందురు. తదుపరి వాడు మూడు జన్మలు ఏనుగుగా, మూడు జన్మలు గుర్రముగా, మూడు జన్మలు గోవుగా, మరి మూడు జన్మలు మ్లేచ్ఛజాతి యందు పుట్టును. దప్పిక కొన్న గోవు నీరు త్రాగునప్పుడు దానిని అతడు ఆపి దూరముగా తీసుకుని పోయినచో గోముఖమను పేరుగల నరకమునందు పడును. అచట స్థలములన్నీయు కీటకములతో మసలుచున్న జలములతో నిండి ఉండును. అతడందులో నిరంతరము కాలుచుండును. దీని తర్వాత దీర్ఘయోగియు దీర్ఘరోగియు దరిద్రుడు అగును. శాస్త్రవచనముల మరుగున గోవులను, బ్రాహ్మణులను, స్త్రీలను, భిక్షకులను, గర్భవతులను వధించువాడు గమ్యమెరుగని స్త్రీ వెంట వెళ్ళువాడును మహానీచుడగును. అతనికి కుంభీపాక నరకమును నివసించవలసి వచ్చును. నా దూతలు అతనిని నిరంతరము కొట్టుచు పొడిపొడిగా చేయుచుందురు. మండుచున్న అగ్నియందు, కంటకములందు, మసలుచున్న నూనెయందు, ఎర్రగా కాలిన లోహమునందు, రాగియందును వానిని క్షణక్షణము పడవేయుచుందురు. అతడు దానిని అనుభవించిన తర్వాత గ్రద్దగా, పందిగా, కాకిగా, సర్పముగా పుట్టును. తదనంతరము మలమునందలి కీటకమగును. ఎద్దుగా జన్మించి దాని తర్వాత కుష్ఠురోగియగును. దారిద్ర్యము వానినెప్పుడునూ వదలదు. సాధ్వి, భగవంతుడగు శ్రీకృష్ణుని ఆ స్వామి ప్రతిమయందు, అన్యదేవతలు వారి విగ్రహములందు, శివుడు శివలింగమునందు, సూర్యుడు సూర్యకాంతి మణియందు, గణేశుడు ఆ స్వామి ప్రతిమయందు సర్వత్రా భేదబుద్ధిని కలవానికి బ్రహ్మహత్య పాపము అంటును. అది శాస్త్ర ఆదేశము. తన గురువునందు, ఇష్టదైవమునందు, జన్మనొసగిన తల్లియందు భేదబుద్ధిని కలవాడు బ్రహ్మహత్యా పాతకియగును. విష్ణు భక్తులయందు, ఇతర దైవభక్తులందు, బ్రాహ్మణులయందు, బ్రాహ్మణేతరులయందు భేదబుద్ధిని ఉంచువానికి బ్రహ్మహత్యా దోషమంటును. బ్రాహ్మణుల చరణోదకము, సాలగ్రామము ఒకే విధముగా పవిత్రములు. వీటి యందు భేదము చూపువాడు బ్రహ్మహత్యా దోషియగును. భగవంతుడగు శివుని నైవేద్యమందును శ్రీహరికి నివేదించిన నైవేద్యమందును భేదమును వెలిబుచ్చువాడు బ్రహ్మహత్యా పాపియగును. పరిపూర్ణతముడు భగవంతుడగు శ్రీకృష్ణుడు సర్వేశ్వరుడు. ఆ ప్రభువు సకల కారణములకు కారణమైనవాడు. సర్వాంతర్యామియగు ఆ ఆదిపురుషుని సకల ప్రాణులు ఆరాధింతురు. ఈ స్వామి రూపములు అనేకములు, మాయామయములు. ఆ ప్రభువు వాస్తవమునకు ఒకే ఒక నిర్గుణ బ్రహ్మ. భగవంతుడగు శంకరునితో ఈయనను వేరుగా కల్పన చేసినచో అట్టివాడు బ్రహ్మహత్య చేసిన వానితో సమానుడగును. భగవతి యొక్క భక్తులయందు ఆ దేవికి సంబంధించిన శాస్త్రములందు ద్వేషబుద్ధిని చూపువానికి బ్రహ్మహత్యా దోషము కలుగును. వేదములలో చెప్పిన దేవతల పితరుల పూజలను పరిత్యజించినవాడు, నిషిద్ధ కర్మలను ఆచరించువాడు బ్రహ్మహత్యా దోషమును పొందును. భగవంతుడగు ఋషికేశుని అటులనే ఆ ప్రభువు మంత్రమును ఉపాసించు వారిని నిందించువాడు బ్రహ్మహత్యా దోషియగును. ఆ ప్రభు విగ్రహము ఆనందప్రదమగు జ్ఞానస్వరూపము, పవిత్రములలో పరమ పవిత్రము, వైష్ణవజనులకు పరమ ఆరాధ్యము, దేవతల చేత సేవింపబడినది. అట్టి సనాతన భగవంతుడగు శ్రీహరిని పూజించక ఆ ప్రభువును విరుద్ధముగా నిందించువానికి బ్రహ్మహత్యా పాపమంటును. దీనికి కారణము బ్రహ్మస్వరూపిణి మూల ప్రకృతి భగవతి భువనేశ్వరి సర్వశక్తి స్వరూప. ఈ మహాశక్తి సకల చరాచర జనని అని చెప్పబడును. సకల దేవతలు ఈమె స్వరూపమే. అందరును నిరంతరము ఈ జననికి ఈ జననికి ప్రణమిల్లుచుందురు. అట్టి సర్వకారణ రూప భగవతి జగదంబను నిందించువారు బ్రహ్మహత్యా దోషులగుదురు. శ్రీకృష్ణ జన్మాష్టమి, రామనవమి, ఏకాదశి, శివరాత్రి, రవివార వ్రతము ఇవి మిగుల పుణ్యప్రదములు. పరమ పవిత్రములైన ఈ ఐదు వ్రతములను ఆచరింపనివాడు చండాలుని కంటే అధిక నీచుడగును. బ్రహ్మహత్య చేసిన పాపియగును. భారతీయుడు అంబువాచి యోగమున అనగా ఆర్ద్రా నక్షత్ర ప్రథమ చరణమునందు భూమిని త్రవ్వినను, జలమునందు శౌచమును వదిలినను బ్రహ్మహత్యా దోషియగును. సమర్థుడై ఉండి కూడా గురువును, తల్లిని, సోదరుని, సాధ్వియగు భార్యను, పుత్రుని, అనింద్యయగు పుత్రికను పోషించనివాడు బ్రహ్మహత్య చేసిన వాడగును. భగవంతుడగు శ్రీహరి యొక్క భక్తి నుండి వంచితుడైన వాడు బ్రహ్మహత్యా దోషియగును. నిరంతరము శ్రీహరికి నైవేద్యమును సమర్పించి భోజనము చెయ్యనివాడు భగవంతుడగు విష్ణువును అటులనే పుణ్యప్రదుడగు పార్థివేశ్వరుని ఉపాసన యందు విముఖుడైన వాడు బ్రహ్మహత్య బ్రహ్మహంతకుడుగా చెప్పబడును. ఇంతవరకు నీకు బ్రహ్మహత్య, గోహత్య పాపములచే ఇప్పుడు అతిదేశము యొక్క గోహత్యను గురించి తెలిపెదను.
ఈ పాపములచే వచ్చు కృత్యముల గురించి తెలిపితిని. ఎవరైనను ఆవును చంపుచున్నచో దానిని చూసి నివారించని వాడు గోహత్య చేసిన వాడగును. కర్రలతో గోవులను కొట్టు మూర్ఖుడు, ఎద్దు మీద కూర్చొనినవాడు, ప్రతిదినము గోవును వధించిన వాని పాపమున పాపమున పోవును. గోవులకు ఎంగిలిని తినిపించినవాడు, ఎద్దు మీద కూర్చొనినవాడు, అన్నమును తినిన అన్నమును తినినవాడు నిశ్చితముగా గోహత్యా పాపియగును. కాలితో అగ్నిని తగిలినవాడు, గోవులను కాలితో తన్నువాడు, స్నానము చేయకుండా పాదప్రక్షాళన చేయకుండా దైవ మందిరములకు వెళ్ళువాడు గోహత్యా పాతకియగును. పిరికివాని అన్నమును తిను బ్రాహ్మణునికి సంధ్యావందనము చేయని వానికి గోహత్యా పాతకమంటును. తన స్వామియందు లేక దైవమునందు భేదబుద్ధిని ప్రదర్శించి కఠిన వచనములతో భర్త హృదయమును గాయపరిచిన స్త్రీకి తప్పక గోహత్యా పాపమంటును. గోవులు సంచరించు మార్గమును కాని చెరువును కాని దుర్గమును కాని దున్ని దానియందు ధాన్యమును నాటువాడు గోహత్యా పాప భాగస్వామియగును. రాజకీయ ఉపద్రవము వచ్చినప్పుడు దైవీ ప్రకోప సమయమున యజమాని ప్రయత్నించి గోవులను రక్షించకపోయినను దానికి దుఃఖమును కలిగించినను మూర్ఖుడగు ఆ మానవునకు గోహత్య తప్పక అంటుకొనును. అతిథులకు ఎల్లవేళలా లేదు అని చెప్పువాడును, అసత్యము చెప్పువాడును, ఇతరులను మోసగించువాడును, దేవతలను గురువులను మోసగించువాడును గోహత్యా పాపియగును. దైవ ప్రతిమను గురువులను బ్రాహ్మణులను చూసి సందేహమును వెలిబుచ్చి వారికి నమస్కరించని వారికి గోవును హత్య చేసిన పాపమంటును. నమస్కరించిన వానిని క్రోధ క్రోధావేశ పరవశుడై బ్రాహ్మణుడు ఆశీర్వదించనిచో, విద్యను ఆశించిన వానికి చదువు చెప్పనిచో అట్టివాడు గోహత్యను చేసిన వాడగును. గురువు భార్య, రాజపత్ని, సవతి తల్లి, పుత్రిక, కోడలు, అత్త, గర్భవతి అయిన స్త్రీ, వదిన, పతివ్రత, అన్న కుమార్తె, సోదరి, మేనత్త, సోదరి అత్త, శిష్యురాలు, శిష్యుని భార్య, మేనల్లుని భార్య, సోదరుని పుత్రుని యొక్క భార్య వీరితో కలియరాదని బ్రహ్మ శాసించెను. వీరిలో ఎవరితోనైనా కామాతిరేకమున కూడిన నీచుడు మాతృగామియగునని అతడు బ్రహ్మహత్యా పాతకుడని వేదములు వచించును. ఏ సత్కర్మల యందు అట్టి వారిని ఉపయోగించరు, పరిగణించరు. వాడు మహాపాపియై అత్యంత దుష్కరమైన కుంభీపాక నరకమున పడును. భద్రురాల, నేను నరకములను పొందు ప్రాణుల లక్షణములను కొన్ని తెలిపి తిని. ఈ నరక కుండములందే కాక ఇతర నరకకుండములకు వెళ్ళువారికి వెళ్ళువారిని గురించి కూడా చెప్పెదను వినుము. సాధ్వి, వ్యభిచారిణి చేతి అన్నము తినువాడు, ఆమెను పొందువాడు మరణించిన తరువాత కాలసూత్రమును నరకమునకు పోవును.
అది మిగుల దుర్గమమైనది. దీని తర్వాత రోగియగును. ఒక భర్తను సేవించు స్త్రీ పతివ్రత అనబడును. ఇద్దరితో ప్రేమ వ్యవహారమును నడుపునది కులట అనబడును. ముగ్గురితో సంబంధమును కలిగినది దర్శిని అనబడును. నలుగురి చెంతకు వెళ్ళు దానిని పుంశ్చలి అని చెప్పుదురు. ఐదుగురు పురుషులతో ఉండు స్త్రీని వేశ్య అందురు. ఆరుగురు ఆరుగురితో ఉండు దానిని పుంగి అందురు. దీనికంటే ఎక్కువ అనగా ఏడు ఎనిమిది ఇంకనూ ఎక్కువ పురుషుల దగ్గరకు వెళ్ళు దానిని మహావేశ్య అందురు. కులట, దర్శిని, పుంశ్చలి, పుంగి, వేశ్య, మహావేశ్యలను కూడు ద్విజుడు కూడు ద్విజుడు మత్స్యోదమను పేరుగల పేరుగల నరకమున పడిపోవును. ఇది నిశ్చయము. కులటను కూడినవాడు వంద సంవత్సరముల వరకు, దర్శినితో కామ సంబంధము కలిగిన వాడు నాలుగు వందల సంవత్సరముల వరకు, పుంశ్చలిని పొందినవాడు ఆరు వందల సంవత్సరముల వరకు, వేశ్య చెంతకు వెళ్ళినవాడు ఎనిమిది వందల సంవత్సరముల వరకు, పుంగితో సంగమించువాడు వంద సంవత్సరముల వరకు, మహావేశ్య చెంతకు వెళ్ళిన కామకుడు దీనికంటే రెండు రెట్లు ఎక్కువ సంవత్సరముల వరకు మత్స్యోదమను నరకమున నివసించును. యమదూతలు వీరిని కొట్టుచుందురు. తదుపరి కులటను పొందినవాడు తిత్తిర పక్షిగా, దర్శినిని పొందినవాడు కాకిగా, పుంశ్చలిని అనుభవించినవాడు కోకిలగా, వేశ్యను పొందినవాడు నక్కగా, పుంగి స్త్రీని పొందినవాడు పందిగా, మహావేశ్య చెంతకు వెళ్ళినవాడు బూరుగ చెట్టుగా ఏడు జన్మల వరకు వారు తమ తమ పాపఫలములను అనుభవించుచుందురు. జ్ఞానహీనుడైన మానవుడు సూర్యగ్రహణము లేక చంద్రగ్రహణ సమయమునందు భోజనము చేసినచో అరుంధత అరుంతుదమను పేరుగల నరకమున పడును. వాడు ఎన్ని అన్నపు మెతుకులను తినునో అన్ని సంవత్సరములు ఆ నరకమున నివసించును. తదుపరి ఉదర రోగముతో బాధపడుచు మానవుడుగా జన్మించును. పిమ్మట గుల్మరోగిగా, కుంటిగా, పండ్లు లేనివాడిగా జన్మించి వృద్ధుడగును. ఒకరికి తన కుమార్తెనిచ్చెదనని మాట ఇచ్చి ఇంకొకరితో వివాహము జరిపించినచో అట్టివాడు పాంసుకుండమను నరకమునకు వెళ్ళును. అతడు దేని దానినే తినుచుండును. సాధ్వి, వరునితో ద్రవ్యమును తీసుకొను వ్యక్తి పాంసువేష్టమను నరకమునకు పోవును. నిదురించుటకు అతనికి బాణములతో ఏర్పరిచిన శయ్య లభించును. నా దూతల దెబ్బలు తినవలసి వచ్చును. కుతర్కములు చేసి బ్రాహ్మణుల నోరు మూయించువాడు, బ్రాహ్మణులను భయముతో వణికించువాడు ప్రకంపనమను పేరుగల నరకమున పడును. స్త్రీ కోపముతో రోషముతో తన భర్తను చూసి కటువచనములు పలికినచో ఆమె ఉల్కాముఖమను నరకమున పడును. నా దూతలు బెత్తములతో ఆమె తల మీద కొట్టుచుందురు. తదుపరి మనుష్యయోనియందు జన్మించి ఆమె విధవయై రోగగ్రస్తురాలగును. వేశ్య వేదనకుండమున వేదకుం వేదనకుండమున పుంగి దండ దండతాడన కుండమున మహావేశ్య జలజ జలరంధ్ర కుండమున కులట దేహచూర్ణ కుండమున సైర్విణి స్వైరిణి దలనకుండమున, దర్శిని శోణకుండమున యాతనలను అనుభవించుచుందురు. నా దూతలు వారిని కొట్టుచుందురు. ఈ పాపులైన స్త్రీలు మలమూత్రాది అపవిత్ర వస్తువులను తినుచూ నిరంతరము కష్టములను అనుభవించెదరు. చేత తులసిని పట్టుకుని చేసిన ప్రతిజ్ఞను పాలించనివాడు అసత్య ప్రతిజ్ఞను చేసినవాడు జ్వాలాముఖమను పేరుగల నరకమున పడును. చేతిలో గంగాజలమును అటులనే సాలగ్రామ ప్రతిమను చేబూని ప్రతిజ్ఞ చేసిన దానిని పాటింపని వాడు కూడా జ్వాలాముఖమునందే పడును. దక్షిణ హస్తమునెత్తి ప్రతిజ్ఞ చేయువాడు దైవమందిరమునకు వెళ్ళి ఆవుల మీద గోవుల మీద ప్రతిజ్ఞ చేసి వాటిని పాలించనిచో అట్టి వానికి కూడా జ్వాలాముఖమను పేరుగల నరకము ప్రాప్తించును. మిత్రద్రోహి, చేసిన మేలు మరచువాడు, విశ్వాసఘాతకుడు, అసత్యపు సాక్ష్యము చెప్పువాడు వీరందరూ జ్వాలాముఖ నరకమున స్థానమును పొందుదురు. అచట వారికి మండుచున్న అగ్ని తినుటకు లభించును. నా దూతలు వారిని పీడించుచుందురు. దీని తర్వాత వారు ఏడు జన్మలందు వరకు చండాలురగుదురు. గంగాజలమును చేబూని ప్రతిజ్ఞ చేసి దానిని అమలు పరచనివాడు ఐదు జన్మల వరకు మ్లేచ్ఛుడుగా ఉండును. దేవి సాలగ్రామము మీద ప్రతిజ్ఞ చేసి దానిని పాటించనివాడు ఏడు జన్మల వరకు మలమునందలి పురుగుగను, ధారాళముగా ఇచ్చెదనని అసత్యపు ప్రతిజ్ఞ చేయువాడు ఏడు జన్మల వరకు సర్పముగను, దీని తర్వాత బ్రాహ్మణేతరులకు పుట్టి శుద్ధుడగును. దైవమందిరమునకు వెళ్ళి అసత్యమును పలుకువాడు ఏడు జన్మలు పూజారిగా పుట్టును. బ్రాహ్మణాదుల ఎదుట ప్రతిజ్ఞ చేసి దానిని నిలబెట్టుకొనని వాడు పులిజాతి యందు పుట్టును. తదనంతరము మూడు జన్మలు మూగవాడుగా చెవిటి మానవుడుగా పుట్టును. మిత్రద్రోహము చేసిన వాడు ముంగిసాగును. కృతజ్ఞుడు, విశ్వాసఘాతకుడు వ్యాఘ్రమగును. తప్పుడు సాక్ష్యము చెప్పువాడు కప్పయగును. ఈ పైన చెప్పిన పాపులు తమ ముందటి ఏడు తరములు వెనుకటి ఏడు తరములు వారిని కూడా నరకమున పడవేయుదురు. మూర్ఖత కారణముగా తాము చేయవలసిన నిత్యకర్మలు చేయక, వేదవచనములను నమ్మక వాటిని అపహసించ అపహసించుచు కపటముగా వ్యవహరించువాడు, వ్రతములు ఉపవాసములు ఆచరించనివాడు, ఉత్తమమైన సద్వ్యాకములను సద్వాక్యములను నిందించు బ్రాహ్మణుడు ధూమ్రకుండమను నరకమున నివసించును. అచట అతడు నూరేండ్లు పొగను ఆహారముగా పీల్చుచు బ్రతకవలసి వచ్చును. తదుపరి క్రమముగా చేప మొదలగు నానా విధములగు జలచర యోనులందు పుట్టెదరు. దేవ బ్రాహ్మణ ధనము ధనమును అపహరించువారు పొగతో నిండిన అంధకారమునందు ధూమాంధ్రమునను పేరుగల నరకమున పడు పడిపోవుదురు. పొగ వలన వారికి అనేక కష్టముల పాలు కావలసి వచ్చును. ధూమ్రమే వారికి ఆహారముగా లభించును. ఇట్లు యాతనలను అనుభవించుచు వారచట కాలము గడుపుచుందురు.
తదుపరి ఏడు జన్మల వరకు ఎలుకగా పుట్టెదరు. దాని తరువాత నానావిధ పక్షులుగా, చెట్లుగా, పురుగులుగా, పశువులుగా జన్మించి పిదప శుద్ధులగుదురు. పతివ్రత శిరోమణి, ఇవన్నీ ప్రసిద్ధి చెందిన నరకకుండములు. వీటిని నీకు తెలిపితిని. ఇవే కాక అప్రసిద్ధములైన చిన్న చిన్న నరకములను కూడా లెక్కించితిమి. దుష్కర్మల ఫలితమును అనుభవించు పాపులనే పాపులచే ఈ నరకముల మలమూలములు మూలమూలలు నిండిపోను. కర్మఫలమును అనుభవించుటకు ప్రాణి నానావిధ యోనులందు తిరుగుచుండును. దీనిని ఎంతవరకు చెప్పగలము? ఎన్నని చెప్పగలము?